Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మన ఇంట్లో బల్లులు చాలా ఉంటాయి కదా, బాగా చికాకు చేస్తుంటాయి. గోడల పైన, విండోస్కి ఎక్కడ పడితే అక్కడ చాలా ఉంటాయి. కిచెన్లో అయితే విపరీతంగా ఉంటాయి. మాకైతే అలాగే లైట్ వేసామంటే చాలు బల్లులు ఉరికొస్తూ ఉంటాయి, ఎందుకంటే పురుగులను తినడం కోసం. సో అది చిట్కలో మాయం కావాలంటే మీకు ఒక ఐడియా చెప్పబోతున్నాను. చెప్పబోయే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒక లైక్ మాత్రం చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీరే సపోర్ట్ చేయకపోతే మమ్మల్ని ఇంకెవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తారని తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి చూద్దాం మనం బల్లులు ఎలా పోవాలి ఇంట్లో నుంచి అంటే. చాలా సింపుల్గా ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, ఉల్లిగడ్డని కట్ చేసి దారంలో కుచ్చి ఇట్లా ఎక్కడ బల్లులు వచ్చే ప్లేస్లో అక్కడ పెట్టండి. ఉల్లిగడ్డ వేస్ట్ అవుతుంది అనుకున్నారనుకోండి, ఉల్లిగడ్డ పైన తోలు ఉంటుంది, మనం పడేస్తాం కదా, ఆ దాన్ని దారంలో కుచ్చి ఎక్కడ వచ్చే ఉంటే అక్కడ పెట్టేయండి. చిటికలో మాయమవుతుంది. ఆ స్మెల్ మనకి అంటే కన్నీళ్ళు వస్తాయిగా, వాటికి పరమ చికాకు. ఆ స్మెల్ చూస్తే అసలు మన ఇంటి అంచులో కూడా రావు. నేను ట్రై చేశాను, మీరు ట్రై చేయండి. ట్రై చేశాక నిజమా కాదా అనేది నాకు కమెంట్ చేయండి. తప్పకుండా మీ ఇంట్లో బల్లి ఒక్క బల్లి కూడా ఉండకుండా మాయమైపోతుంది. ఇది మాత్రం నిజం ఫ్రెండ్స్, నేను ట్రై చేశాను. నేను కూడా యూట్యూబ్లోనే చూసి చూసి చేశాను. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. బల్లులు మాత్రం ఒక్కట్లేదు మా ఇంట్లో, చాలా ఉండే. అసలు ఎక్కడన్నా కర్రీలు చేసి పెట్టినా కానీ స్పూన్లు నాకడం, పాలు పెడితే పాలలో ఇట్లా నాకేయడం, అలా చాలా ఇబ్బంది పెట్టాయి. నాకు చాలా కోపం వచ్చేది. నాకు బల్లులు చాలా చికాకు, భయం. సో ఒక్క నిమిషంలో బల్లులు పారిపోయాయి. మీరు అలా చేయండి, ఒక్క బల్లి కూడా మీ ఇంట్లో అస్సలే ఉండదు. ఇది మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు అందరూ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతసేపు చూసారు కదా నా వీడియోను, ఒక్క లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా, bye bye, thanks for watching.